మా ఊర్లో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరు దేశ నలుమూలలో ఉన్నా కూడా ఈ పండుగకైతే ఖచ్చితంగా వస్తారు. సంవత్సరానికి ఒక్కసారి జరిగే ఈ తిరునాళ్ళ కోసము ఎంతమంది వస్తారో, ఊరి నిండా జనంతో ఊరంతా కలకల్లాడిపోతుంది. కొంతమంది ఈ తిరునాళ్ళని లైట్ తీసుకొని అస్సలు రారనమాట. వాళ్ళకి సంవత్సరం మొత్తము అంతే కలిసి రాకుండా ఉంటుంది. చాలా మంది అయితే ఎక్స్పీరియన్స్ అయ్యి మాతో షేర్ చేస్తారు. కోసం ఎంత బిజీగా ఉన్నా కూడా ఆ మూడు రోజులు ఖచ్చితంగా వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తారు. అక్క ఇంతలా చెప్తున్నావు కదా, అసలు ఆ గుడి ప్రత్యేకత ఏంటని అడుగుతారా? చెప్తాను. ఉగాది రోజు మీకు ఒక కొండ అయితే చూపించాను కదా, కొండ మీద చిన్న టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ లో స్వయంగా వెంకటేశ్వర స్వామి వెలిసారండి. ఆ కొండ మీద నుంచి స్వయంగా చిన్న బాలుడి రూపంలో మా గుడికి అయితే వచ్చారనమాట. మాది పల్లెటూరు కావటం వల్ల పొద్దున్నే నాలుగింటికి అందరూ దాదాపు లేచి పనుల కోసం అయితే తయారవుతూ ఉంటారు. చాలా మంది అయితే చూశారు చిన్న పిల్లగాడు ఎవరో గుడిలోకి వెళ్ళటము. ఎంతసేపటికి బయటికి రాపోవటంతో అందరూ గుళ్ళోకి వెళ్ళి చూడగా అక్కడైతే చిన్న పిల్లగాడైతే ఎవ్వరు కనిపించరు. ఎక్కడ వేసిన తాళాలు అక్కడే ఉంటాయి, కానీ గర్భగుడి తాళాలు మాత్రం తెరిచి ఉంటాయి. ఇక అప్పుడు అందరికి అర్థమైంది వచ్చింది స్వయంగా దేవుడేనని చెప్పేసి. మా ఊరి భోజనాల గురించి అయితే మీకు ప్రత్యేకంగా చెప్పాల్సింది. ప్రతి ఇంటి నుంచి డబ్బులు వేసుకొని తన మన తేడా ఏం లేకుండా వచ్చిన వాళ్ళందరూ కడుపు నిండా వడ్డించి పెడతారండి దగ్గరుండి మా ఊరు వాళ్ళే. అలా మూడు రోజులైతే ఎంతో ఘనంగా గడిచాయి. వీడియో నచ్చితే please subscribe my channel, like and comment.